నమస్కారం. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని కామద ఏకాదశి లేదా దవన ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారు. ఈ కామద ఏకాదశి వెనుక ఉన్నటువంటి పురాణ కథను మనం పరిశీలించినట్లయితే, గంధర్వలోకంలో పుష్పదంతుడు అనే పేరు కలిగినటువంటి గంధర్వరాజు ఎదుట అనేక మంది గంధర్వులు నాట్యం చేస్తున్న తరుణంలో ఒక గంధర్వుడు అనుకోకుండా తన భార్య అయినటువంటి లలిత గురించి ఆలోచిస్తూ నాట్యం సరిగా చేయడు. దాంతో రాజైనటువంటి పుష్పదంతుడికి కోపం వచ్చి తీవ్రమైనటువంటి అనారోగ్యం బారిన పడమని ఆ గంధర్వుడికి శాపం ఇస్తాడు. ఆ శాప ప్రభావం వల్ల గంధర్వలోకం విడిచిపెట్టి తీవ్రమైన అనారోగ్యానికి లోనై భూలోకంలో బాధలు పడుతున్న తరుణంలో ఆ గంధర్వుడి భార్య అయినటువంటి లలిత అనే పేరు కలిగిన గంధర్వ కన్య చైత్రమాసంలో శుక్లపక్షంలో ఏకాదశి తిథి రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించిందని, ఆ ఏకాదశి వ్రత ప్రభావం వల్ల ఆ గంధర్వుడికి తిరిగి యథారూపం వచ్చిందని పురాణాలలో చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే శారీరకంగా సమస్యలు ఉన్నవాళ్ళు, అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు అవన్నీ పోగొట్టుకోవటానికి ఈ కామద ఏకాదశి సందర్భంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఏకాదశి వ్రతం పేరుతో రోజంతా ఉపవాసం ఉండటం వీలు కాని వాళ్ళు కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ లేదా ఉడకబెట్టని పదార్థాలు స్వీకరిస్తూ కూడా ఏకాదశి వ్రతం చేసుకోవచ్చు. అలా చేసుకుంటే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే కామద ఏకాదశి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం లక్ష్మీనాథాయ విద్మహే చక్రధరాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం ద్వారా లక్ష్మీనారాయణుల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఏకాదశి సందర్భంగా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ కామద ఏకాదశికి దవన ఏకాదశి అనే పేరు కూడా ఉంది. దానికి కారణం ఏంటంటే ఈరోజు విష్ణుమూర్తిని దవనంతో పూజిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అందుకే దీన్ని దవన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. గృహంలో లక్ష్మీనారాయణుల చిత్రపటం దగ్గర దీపారాధన చేశాక పుష్పాల మధ్యలో దవనం కట్టి, దవనం కట్టిన పుష్పాల మాలికను లక్ష్మీనారాయణుల చిత్రపటానికి అలంకరించాలి. అలా చేయటం ద్వారా లక్ష్మీనారాయణుల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈ కామద ఏకాదశి లేదా దవన ఏకాదశి సందర్భంగా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ప్రకీర్ణాధికారం అనే గ్రంథం ఏం చెప్పిందంటే యుగ్మ ప్రదక్షిణం కుర్యాత్ అయుగ్మం త్వాభిచారికం అంటుంది ప్రకీర్ణాధికారం అనే పేరు కలిగిన గ్రంథం.
అంటే ఏంటంటే, సహజంగా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు బేసి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తాం. కానీ విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం బేసి సంఖ్యలో కాకుండా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయని, విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా లభిస్తుందని ప్రకీర్ణాధికారం అనే పేరు కలిగిన ఈ గ్రంథం మనకు తెలియజెప్తోంది. కాబట్టి ఈరోజు దగ్గరలో ఉన్నటువంటి విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. అలాగే విష్ణుమూర్తికి శాల పుష్పాలంటే ఎంతో ప్రీతిపాత్రం. శాల పుష్పాలంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలు అని అర్థం. అలాంటి పుష్పాలంటే విష్ణువుకు చాలా ఇష్టం కాబట్టి అలాంటి పుష్పాలు లక్ష్మీనారాయణల చిత్రపటం దగ్గర ఉంచి నమస్కారం చేసుకున్నా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ కామద ఏకాదశి, దవన ఏకాదశి సందర్భంగా లక్ష్మీనారాయణల ఆలయంలో సమ్మార్జన చేస్తే చాలా మంచిది. సమ్మార్జన అంటే అర్థం ఏంటంటే ఆలయాన్ని శుభ్రం చేయటం, ఆలయాన్ని నీళ్లతో కడగటం, ఆలయం ముందు ముగ్గులు వేయటం, ఆలయంలో మొక్కలకు నీళ్లు పోయటం, ఆలయంలో మెట్లకు పూజ చేయటం, మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, ఆలయంలో ప్రసాద వితరణ భక్తులకు చేయటం, ఇలా విష్ణువు ఆలయంలో చేసే ఏ సేవనైనా సరే సమ్మార్జన అనే పేరుతో పిలుస్తారు. కామద ఏకాదశి సందర్భంగా విష్ణు ఆలయంలో సమ్మార్జన చేయటం ద్వారా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా కామద ఏకాదశి లేదా దవన ఏకాదశి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే లక్ష్మీనారాయణల సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం లక్ష్మీనాథాయ విద్మహే చక్రధరాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. లక్ష్మీనారాయణల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.